పుట్టు పూర్వం శ్రీ సమ్మక్క దేవాలయం అంటే దీన్ని దేవాలయంగా భావిస్తారు అన్నట్టు ఈ ఊరు ప్రజలు. సో మీరు చూడొచ్చు, ఈ ఇల్లు మొత్తంలో ఒక పాము పుట్ట అయితే చిన్నగా వ్యాపించి ఇల్లు మొత్తం వచ్చిందని అయితే చెప్పొచ్చు. సో ఇక్కడ కట్టిన ముడుపులు కూడా చూడండి, భక్తులు అమ్మవారి కోసం కోరికలు నెరవేర్చుకోవడానికి అయితే ముడుపులు కట్టారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం సమ్మక్క అమ్మవారు నివసించిన ఇల్లు దేవాలయంగా అయితే భావిస్తున్నారు. ఇప్పుడు ఆ ఇల్లు అయితే ఒకసారి చూద్దాం రండి.
హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel Naa anukshanam santhosh. So friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు మనకు medaramలో జరిగే సమ్మక్క సారక్క అమ్మవారి జాతర జరుగుతుంటుంది కదా, సమ్మక్క అమ్మవారు నివసించిన ఇంటికైతే రావడం జరిగింది. Medaram నుంచి దాదాపు 13 కిలోమీటర్ల దూరంలో బయ్యక్కపేట అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్న ఇల్లు సమ్మక్క అమ్మవారు నివసించిన ఇల్లు. లోపల ఏ విధంగా ఉందనేది చూద్దాం రండి. అలాగే మనతో పాటు చందా వంశస్థులు అన్న వాళ్ళు కూడా మనతో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి మిగతా విషయాలు తెలుసుకుందాం రండి. Let's start our video.
ఇంకా ఇది ఇప్పటిది కాదు అప్పటిది.
చూడండి, పుట్టు పూర్వం శ్రీ సమ్మక్క దేవాలయం అంటే దీన్ని దేవాలయంగా భావిస్తారు అన్నట్టు ఈ ఊరు ప్రజలు. ఒకసారి లోపలికి రండి.
లైటింగ్ ఉండాలి.
సో మీరు చూడొచ్చు, ఈ ఇల్లు మొత్తంలో ఒక పాము పుట్ట అయితే చిన్నగా వ్యాపించి ఇల్లు మొత్తం వచ్చిందని అయితే చెప్పొచ్చు. సో ఇక్కడ కట్టిన ముడుపులు కూడా చూడండి, భక్తులు అమ్మవారి కోసం కోరికలు నెరవేర్చుకోవడానికి అయితే ముడుపులు కట్టారు. అంతే. అంటే ఇందులో నివసించేదట అప్పుడు, ఇంట్లోనే నివసించేది. సో చూసారు కదండి లోపల ఇలా ఏ విధంగా ఉంది అనేది.
అమ్మవారి చరిత్ర చూసుకుంటే కరువుతో ఇబ్బంది పడుతున్న గ్రామ ప్రజలను ఆదుకోవడానికి వనదేవత వీళ్ళతో కలిసిపోవాలనే ఆలోచనతో కొంతమంది కోయదొరలు వేటకు వెళ్ళే చిలకలగుట్ట అనే ప్రాంతంలో ఒక పాము పుట్ట మీద అయితే కనిపించిందట. అప్పుడు ఆ చిన్నపిల్ల రూపంలో ఉన్న అమ్మవారిని తీసుకొచ్చి ఈ ఇంట్లోనే పెంచి పెద్ద చేసి సమ్మక్క అని అయితే పేరు పెడతారట.
ఎవరు చూసుకుంటారు ఇల్లు క్లీన్ చేయడము, ఈ మెయింటెనెన్స్ అంతా?
మా ఊరే చంద.
చంద వంశస్తులే ఈ ఇంటిని చూసుకోవడం, పండుగలు అయితే ఈ మొత్తం అలకడం లాంటివి, ముగ్గులు వేయడం,
పండుగలు ప్రతి పండుగకు అక్కడ జాతర అయిపోయిన నెక్స్ట్ తిరుగు వారం కూడా మేము ఇక్కడ ఘనంగా చేసుకుంటాం పండుగ.
తిరుగు వారం కూడా అక్కడ వారం రోజులు అయిపోగానే ఇక్కడ మీరు స్టార్ట్ చేసుకున్నారు. ఊరు ప్రజలు అందరా ఓన్లీ చంద వంశస్తులు?
ఇక చాలా బయట వాళ్ళు కూడా వస్తారు, కానీ మేమైతే పండుగ చేసుకుంటాం.
బయట వాళ్ళు కూడా వస్తారు. ఇక్కడ ఈ ఇంటి చుట్టుపక్కల ఇక్కడే మొత్తం
ఈయనే చేసుకుంటాం, మేకలు అయినా కోళ్ళు.
ఇక్కడ చేసుకుంటారా లేదా అక్కడ మన చిన్న medaramలో ఇక్కడే చేసుకుంటారు?
అక్కడ చేసుకుంటాం, ఇక్కడనే చేసుకుంటాం.
అంటే ఇప్పుడు మీరు కూడా చందా నుంచి వస్తలే కదా, అంటే మీకు ఒక ఇంటికి ఒక్కోసారి ఛాన్స్ అలా అట్లా ఉంటుందా, లేదంటే ప్రతిసారి ఒక వ్యక్తే తీసుకో ప్రతిసారి?
ప్రతిసారి పోతా, ప్రతి జాతర పోతా నేను, ప్రతి జాతర పోతా నేను, ఒక్కదాన్ని పోకుండా పోను.
ఇప్పుడు 2 ఏళ్ళకి ఒకసారి అవుతుందా, ఎవ్రీ ఇయర్ అవుతుందా?
రెండేళ్ళకి ఒకసారి.
అంటే ఎవ్రీ ఇయర్ కూడా చిన్న జరుగుతుంది అంటారు కదా.
జరుగుతాయి, చిన్నగా జరుగుతాయి.
ఇక్కడ చిన్న ఇక్కడ చిన్న చేస్తాం, ఇక్కడ చిన్నగా చేస్తాం అంతే.
ఇప్పుడు అసలు అమ్మవారు నివసించిన ఇల్లు ఇది అంటారు కదా, అంటే మరి ఇక్కడ జరగకుండా అక్కడ జరుగుతుంది కదా, అంటే మీరు ఎట్లా అనుకుంటారు ఈ ఊరు ప్రజలు ఇట్లా ఎట్లా భావిస్తారు?
ఇదే ఏమున్నది ఇక్కడ సవలతు లేదని ఇక్కడ నుంచి వెళ్ళి మా వాళ్ళు చేయలేక ఫస్ట్ జాతర నడిచింది కదా, చిన్న ఫస్ట్ జాతర ఇక్కడ నడిచింది.
అవును,
నడిస్తే ఇప్పుడు మా వాళ్ళ దగ్గర బడ్జెట్ లేక ఏం లేక వాటర్ సోర్సెస్ లేక వడ్డలు మాకు పూజా చేస్తానికి ఇక్కడికి వచ్చేది అన్నట్టు, ఇక్కడికి చేస్తానికి వచ్చేది అన్నట్టు, చేసిపోయేది అన్నట్టు.
అక్కడ మేడారపల్లి ఇక్కడికి వచ్చేది, ఇక్కడికి వచ్చి వేసిపోయేది అన్నట్టు. ఇక్కడ వడ్డ సిద్ధమైన వడ్డలు లేరు ఇక్కడ. వాళ్ళ ఇండ్లు మాకు అక్కడ ఉన్నారు కాబట్టి ఇక మీరే అక్కడ చేయండి, పండుగ అప్పుడు మేము వస్తామని చెప్పినాం.
లేక ఇక్కడ చేసిపోయాక ఇక మేము చేయలేము, మా దగ్గర సోర్సెస్ మీ దగ్గర పెట్టుకొని మీ దగ్గర మీరే చేయండి అని సరే గుట్ట మీద నేనే పోతా,
అంటే మీకు ఇప్పుడు ఎక్కడిస్తారా మమ్మల్ని?
మేము ఎక్కడ మేమే పోతాం. నేను డ్రెస్ మార్చుకొని పోతా, డ్రెస్ వేసుకొని పోతాను, డ్రెస్ కొడుతూ పోతా, నేనే పోతా.
ఎంతమంది వచ్చినా అంత దూరం అట్లుంటారు.
ఫ్రెండ్స్, మనం బయ్యక్కపేట గ్రామానికి వెళ్తుంటే బయ్యక్కపేట పుట్టుపూర్వకం అని చెప్పేసి ఇక్కడ ఒకటి ఉంది. పుట్టుపూర్వ దేవస్థానం 1940 వరకు medaramలో జరగక పూర్వం, అంటే 1940 వరకు Medaram jathara అనేది బయ్యక్కపేట గ్రామంలో ఇక్కడ జరిగేదని అయితే ఇక్కడ రాసి ఉంది. మనం కూడా ఇక్కడే జరుగుతుందని అయితే తెలుసుకున్నాం. 1942లో అక్కడ medaram గ్రామానికి అయితే షిఫ్ట్ చేశారట. ఒకసారి లోపలికి రండి చూద్దాం. ఇక్కడ సమ్మక్క గద్దె అని ఉంది, సమ్మక్క గద్దె. ఇక్కడ సారక్క గద్దె ఉంది, సమ్మక్క కూతురు సారక్క. ఇటు చూడండి, పగిడిద్దరాజు గద్దె ఉంది ఇక్కడ. అంతే, మూడు గద్దెలు అయితే ఇక్కడ ఉన్నాయి మనకు. 1940 వరకు ఇక్కడే జాతర జరిగేదని అయితే చెప్తున్నారు. 1942లో Medaram jathara Medaram గ్రామానికి అయితే షిఫ్ట్ చేశారట సమ్మక్క జాతర అనేది. జాతర సమయంలో medaram గ్రామంలో Sammakka sarakka jatara జరుగుతుంది. అలాగే ఈ బయ్యక్కపేట గ్రామంలో కూడా ఇక్కడ కూడా జాతర జరుగుతుంది, అక్కడ జరుగుతుంది, ఇక్కడ జరుగుతుంది. కాకపోతే చాలా వరకు జనాలు ప్రజలు అందరూ అక్కడికే వస్తారు, ఇక్కడ కొంచెం తక్కువగా ఉంటుంది అనుకోవచ్చు. సో అందరూ medaram అనగానే Sammakka sarakka jatara జరిగే ప్లేస్ అని అనుకుంటారు. అసలు Sammakka sarakka అసలు నివసించిన ప్రదేశం ఇక్కడ బయ్యక్కపేట అనే గ్రామం. ఆ గ్రామంలో కూడా జాతర జరుగుతుంది అనేది చాలా మంది ప్రజలకైతే తెలియకపోవచ్చు. అలా చూసుకుంటే నాకు కూడా తెలియదు medaram అంటే. నేను అక్కడ పెద్ద medaram లాగానే అందరం అనుకునే వాళ్ళం, ఇక్కడికి వచ్చేదాకా కూడా మాకు తెలియదు బయ్యక్కపేట గ్రామంలో సమ్మక్క నివసించేదని. ఆ బయ్యక్కపేట గ్రామంలో కూడా జాతర జరుగుతుందని మాకు ఇక్కడికి వచ్చాకే తెలిసింది.
సో ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉంది? బాగుందా? నచ్చిందా? నచ్చింది అనుకుంటున్నాను. సమ్మక్క అమ్మవారు నివసించిన ఇల్లునైతే మనం చూసాము. నెక్స్ట్ మనం సమ్మక్క అమ్మవారికి జాతర అనేది ఎక్కడ జరుగుతుంది, అమ్మవారు ఎక్కడ అదృశ్యమయ్యారు, అమ్మవారు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఆ చిలకలగుట్ట ప్రాంతం కూడా నెక్స్ట్ వీడియో రాబోతుంది.
హన్మకొండ ప్రాంతంలో ఉన్న కాలభైరవుడు ఆలయం అయితే నేను వీడియో చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి, ఆ వీడియో కూడా బాగుంటుంది. నెక్స్ట్ మనం ఆ medaram jathara video అయిపోయిన తర్వాత నెక్స్ట్ ట్రైబల్ మ్యూజియం అండి. మ్యూజియం అంటే సమ్మక్క అమ్మవారు వాడిన పనిముట్లు ఏవైతే ఉంటాయో ఆ కాలంలో వాడిన అన్ని కలిపి ఒక మ్యూజియం అయితే అరేంజ్ చేస్తారు. ఆ నెక్స్ట్ ఆ మ్యూజియం వీడియో కూడా అప్లోడ్ చేస్తాను చూడండి. నెక్స్ట్ medaram వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను మీ Naa anukshanam santhosh.